బైబిల్ ధ్యానంలో ఇప్పుడు నిర్గమకాండము పదవ అధ్యాయము చదువుకుందాము కాగా ఎహోవా మోషేతో ఫరో యుద్ధకు వెళ్ళుము నేనే యహోవానని మీరు తెలుసుకొనున్నట్లును నేను చేయు సూచక క్రియలను ఐగుప్తుల ఎదుట కనపరచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగజేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురము చేయనట్లును నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరిచి తినను కాబట్టి మోషయ అహరోనులు ఫరోతకు వెళ్ళి అతనిని చూచి ఇలాగూ చెప్పిరి హెబ్రిల దేవుడగు యహోవా సెలవిచ్చినదేమనగా నీవు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగనొళ్ళకయ్యుందువు నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము నీవు నా జనులను పోనీయనొల్లని ఎడల ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతములలోనికి రప్పించదను ఎవడునూ నేలను చూడలేనంతగా అవి దాని కప్పును తప్పించుకునిన శేషమును అనగా వడగండ్ల దెబ్బను తప్పించుకొని మిగిలిన దానిని అవి తినివేయును పొలములో మొలిచిన ప్రతి చెట్టును తినును మరియు అవి నీ ఇండ్లలోనూ నీ సేవకులందరి ఇండ్లలోనూ అయగుప్తీయులందరి ఇండ్లలోనూ నిండిపోవును నీ పితరులు కానీ నీ పితామహులు కానీ ఈ దేశములో నుండిన నాట నుండి నేటి వరకు అట్టి వాటిని చూడలేదని చెప్పి ఫరో ఎదుట నుండి బయలు వెళ్ళెను అప్పుడు ఫరో సేవకులు అతని చూచి ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా నుండును తమ దేవుడైన యహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము ఐగుప్తు దేశము నశించినదని నీకింకను తెలియదా అని రి మోష ఫరో ఎద్దుకు మరల రప్పింపబడగా అతడు మీరు వెళ్ళి మీ దేవుడైన యహోవాను సేవించుడి అందుకు ఎవరెవరు వెల్లుదురని వారిని అడిగాను అందుకు మోషే మేము యహోవాకు పండుగ ఆచరింపవలను గనుక మా కుమారులను మా కుమార్తెలను మా మందలను మా పశువులను వెంటబెట్టుకొని మా పిన్న పెద్దలతో కూడా వెళ్ళదమనను అందుకతడు ఇహోవా మీకు తోడయిండున నేను మిమ్మను మీ పిల్లలను పోనిచ్చదనా ఇదిగో మీరు దురాలోచన గలవారు పురుషులైన మీరు మాత్రము వెళ్ళి యహోవాను సేవించుడి మీరు కోరినది అదే కదా అని వారితో అనగా ఫరో సముఖము నుండి వారు వెళ్ళగొట్టబడిరి అప్పుడు యహోవా మోషేతో మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశము మీద నీ చెయ్యి చాపము అవి ఐగుప్తు దేశము మీదకి వచ్చి ఈ దేశపు పైరులన్నిటినీ అనగా వడగండ్లు పాడు చేయని వాటినన్నిటినీ తినివేయనని చెప్పాను మోషే ఐగుప్తు దేశము మీద తన కర్రను చాపగా యహోవా ఆ పగలంతయు ఆ రాత్రి అంతయు ఆ దేశము మీద తూర్పు గారిని విసర చేశాను ఉదయమందు ఆ తూర్పు గాలికి మెడతలు వచ్చాను ఆ మెడతలు ఐగుప్తు దేశమంతటి మీదకి వచ్చి ఐగుప్తు సమస్త ప్రాంతములలో నిలిచెను అవి మిక్కిలి బాధకరమైనవి అంతకు మునుపు అట్టి మెడతలు ఎప్పుడునూ ఉండలేదు తరువాత అట్టివి ఉండబోవు అవి నేలంతయు కప్పెను ఆ దేశమున చీకటి కమ్మెను ఆ దేశపు కూరగాయలన్నిటినీ ఆ వడగండ్లు పాడు చేయని వృక్ష ఫలములన్నిటిని అవి తినివేశాను ఐగుప్తి దేశమంతటా చెట్లే కానీ పొలముల కూరయే గాని పచ్చని మిగిలి ఉండలేదు కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి నేను మీ దేవుడైన ఎహోవా ఎడలను మీ ఎడలను పాపము చేసి తిని మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించమని మీ దేవుడైన యహోవాను వేడుకొనుడనగా అతడు ఫరో యుద్ధ నుండి బయలు వెళ్ళి యహోవాను వేడుకొనిను అప్పుడు ఎహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరజేయగా అది ఆ మిడతలను కొంచిపోయి ఎర్ర సముద్రములో పడవేసెను ఐగుప్టు సమస్త ప్రాంతములలో ఒక్క మిడత అయినను నిలవలేదు అయినను ఎహోవా హృదయమును కఠినపరిచను అతడు ఇస్రాయిలులను పోనీయడాయను అందుకు ఎహోవా మోషేతో ఆకాశము వైపు నీ చెయ్యి చాపము ఐగుప్తు దేశము మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మునెను మోషే ఆకాశము వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమాయెను మూడు దినములు ఒకరినొకడు కనుగొనలేదు ఎవడును తానున్న చోట నుండి లేవలేకపోయెను అయినను ఇస్రాయిలకందరికీ వారి నివాసములలో వెలుగుండెను ఫరో మోషేను పిలిపించి మీరు వెళ్ళి ఏహోవాను సేవించుడి మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలను మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చునగా మోషే మేము మా దేవుడైన యహోవాకు అర్పింపవలసిన బలుల నిమిత్తమును హోమార్పణల నిమిత్తమును నీవు మాకు పశువుల నీయవలను మా పశువులను మాతో కూడా రావలను ఒక డెక్క అయినను విడవబడదు మా దేవుడైన యహోవాను సేవించుటకు వాటిలో నుండి తీసుకొనవలను మేము దేనితో యహోవాను సేవింపవలను అక్కడ చేరక మునుపు మాకు తెలియదనెను అయితే యహోవా ఫరో హృదయమును కఠినపరపగా అతడు వారిని ఉండెను గనుక ఫరో నా ఎదుటి నుండి పొమ్ము భద్రము సుమి నా ముఖము ఇకను చూడవద్దు నీవు నా ముఖమును చూచు దినమున మరణమవుదు అని అతనితో చెప్పాను అందుకు మోషే నీవన్నది సరి నేనికను నీ ముఖము చూడననెను